Hi friends, welcome to our channel. So ఓవర్సీస్లో అరాచకమైనటువంటి bookings కనిపిస్తున్నాయి. యూఎస్ఏ, యూకే, ఐర్లాండ్ ఇలా అదర్స్ ఇంకా మిగతా ఏరియాలు ఇవన్నీ కలుపుకొని ఓవరాల్గా ప్రీ సేల్స్ ఇంకా సినిమా రిలీజ్కి 24 డేస్ మిగిలి ఉండగానే 135K plus gross collect చేసింది. సో రికార్డ్ క్రియేట్ చేయడానికి సిద్ధమైపోతుంది game changer ప్రీ సేల్స్ పరంగా. సో 9వ తారీఖున ప్రీమియర్స్ పడనున్నాయి. అలాగే ఏపీ తెలంగాణలో బుకింగ్స్ ఎప్పుడు ఉంటాయి అని చెప్పేసి అందరూ కమెంట్స్ చేస్తున్నారు. బుకింగ్స్ ఉంటాయి, అవి ఎప్పుడు ఏంటనేది అఫీషియల్గా వాళ్ళు పెట్టిన తర్వాత కూడా నేను మీకు యూట్యూబ్లో వీడియో చేస్తాను. హిందీలో అయితే జనవరి 5వ తారీఖున బుకింగ్స్ ఓపెన్ చేస్తారు. సో ఇప్పటివరకు అయితే ఓవర్సీస్లో అయితే బుకింగ్స్ ఎప్పుడో ఓపెన్ అయిపోయాయి. యూఎస్ఏలో 60K dollars, అలాగే యూకే అండ్ ఐర్లాండ్ అదర్స్లో 75K dollars. అంటే మొత్తం ఓవరాల్గా ఓవర్సీస్లో ప్రీ సేల్స్ వచ్చేసి 135K plus gross ఇప్పటి వరకు కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇంకా మనకి ట్రైలర్ మిగిలి ఉంది అండ్ దోప్ సాంగ్ ఒకటి ఉంది, ఇంకా సినిమా నుంచి ఇంకొక సాంగ్ కూడా ఉంది. ఓవరాల్గా ఈ సినిమాలో 5 సాంగ్స్ ఉండబోతున్నాయి. ఆల్రెడీ 3 సాంగ్స్ వచ్చినాయి, ఇంకా 2 సాంగ్స్ ఉన్నాయి. ఒకటి దోప్ సాంగ్, ఇంకొక సాంగ్ ఒకటి ఉంది. అంటే అప్పన్న అండ్ అంజలి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ విలేజ్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్, ఆ సాంగ్ కూడా ఉండబోతుంది. సో ఆ సాంగ్ కూడా రిలీజ్ చేస్తారు. సో ఈవెంట్ 21వ తారీఖున ఈవెంట్ జరగబోతుంది యూఎస్ఏలో, హ్యూజ్ ఈవెంట్. ఆ ఈవెంట్లోనే దోప్ సాంగ్ అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత 28వ తారీఖున మనకి ట్రైలర్ ఉంటుంది. 29వ తారీఖున ఇప్పటి వరకు అంటే గతంలో మనకి ఎన్కేజీ అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది సూర్య గారిది, మళ్ళీ కేజీఎఫ్ అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాల తాలూకు కట్అవుట్లు హ్యూజ్ కట్అవుట్లు అనుకుంటా అవే. సలార్ది కూడా పెట్టడం జరిగింది హ్యూజ్ కట్అవుట్. సో ఇవన్నిటిని బీట్ చేస్తా ఒక బిగ్గెస్ట్ కట్అవుట్ కూడా పెట్టబోతున్నారు. అది ట్రైలర్ జరిగినటువంటి తర్వాత రోజు, అంటే 28వ తారీఖున ట్రైలర్ కాబట్టి 29వ తారీఖున హ్యూజ్ కట్అవుట్ అనేది ఇప్పటివరకు ఇండియన్ సినిమాలో ఏ హీరో కూడా పెట్టినటువంటి కట్అవుట్ అక్కడ పెడుతున్నట్లుగా తెలుస్తోంది. అది ఒక హ్యూజ్ రికార్డ్ అని చెప్పేసి అనుకోవాలి. అది విజయవాడలో ఆ యొక్క సెలబ్రేషన్స్ అనేవి జరుగుతాయి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత రోజు. సో దాని తర్వాత మనకి ట్రైలర్ ఒక్కసారి దిగింది అని అంటే ఖచ్చితంగా యూఎస్ఏలో ఓవర్సీస్లో బుకింగ్స్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. అసలు ఆబ్వియస్లీ ఇప్పుడు చెప్పాలని అంటే 21వ తారీఖు ఈవెంట్ తర్వాత నుంచే పికప్ అయిపోద్ది బుకింగ్స్. సో కల్కి నాకు తెలిసి టాప్ 1లో ఉంది, 3.9 మిలియన్ అంట దానికి ప్రీ సేల్స్. సో మరి చూడాలి ఇప్పుడు ప్రీ సేల్స్లో game changer ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది. సో నేనైతే ఒక 3 మిలియన్ అయితే అనుకున్నా, 3 + 3.5 మిలియన్ అయితే అనుకుంటున్నా. మరి చూడాలి, because అక్కడ క్లాస్ సినిమాలకి, శంకర్ గారి సినిమాలకి హ్యూజ్ క్రేజ్ ఉంటుంది. అంటే ఒక ఇండియన్ 2 లాంటి డిజాస్టర్ తర్వాత గేమ్ చేంజర్కి ప్రీమియర్ సేల్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటనేది చూడాలి. ఒక్కసారి ఒక ఈవెంట్ జరిగింది అని అంటే, ఒక్కసారి ఒక ట్రైలర్ వచ్చింది అని అంటే obviously next level of hype ఉంటుంది. రేపు 9వ తారీఖున మనకి ప్రీమియర్స్ పడుతున్నాయి కాబట్టి పండక్కి, అంటే ఆ పండగ సీజన్లో 10వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుంది, 9వ తారీఖున ప్రీమియర్స్ పడుతున్నాయి. మనకి ఇక్కడ తెలుగులో ఆబ్వియస్లీ మనకి ప్రీమియర్స్ లేవు. ఫ్యాన్ షోస్ కూడా నాకు తెలిసి 7 గంటల నుంచి మొదలు పెడతారు. 4 గంటల 5 గంటలకు కూడా ఈ బెనిఫిట్ షోలు అనేవి ఏమి ఉండవు. ఇంకా ఫ్యాన్ షో అంటే 7 గంటల నుంచే మనం చేసుకోవాల్సి వస్తుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే యూఎస్ఏ ఓవర్సీస్లో, యూకేలో కానీ ఐర్లాండ్లో కానీ దుమ్ము దులిపే బుకింగ్స్ జరుగుతున్నాయి. ఇంక 24 రోజులు మిగిలి ఉండగానే $135,000 టికెట్లు దిగాయి ఇప్పటి వరకు.